रुछे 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 रुछे। <laughs> ना सिटे okay, ओके okay, in writing. అసలు ఈ రోజు కన్నప్ప రిలీజా లేకపోతే మంచు విష్ణు ట్రోలింగ్ నుంచి విడుదలయ్యాడో అర్థం కావట్లేదు అంతలోనే ది బెస్ట్ అవుట్పుట్ ఇచ్చాడు కెరీర్ లోనే మంచు విష్ణు గారి టోటల్ ట్వంటీ ఇయర్స్ కెరీర్ లోనే దీ ది బెస్ట్ అవుట్పుట్ బెస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు లాస్ట్ ట్వంటీ మినిట్స్ తన యాక్టింగ్ చూస్తే ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే మన సినిమా వచ్చేసి ఒక కొత్తగా నాస్తికుడికి ఉండే ఒక హీరో నాస్తికుడికి ఉండే ఒక హీరో చివరికి శివుడు భక్తుడుగా భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేది సినిమా మొత్తం చూపించారు మంచి సోషల్ మెసేజ్ కూడా సినిమాలో చూపించడం జరిగింది అంటే సోషల్ మెసేజ్ ఏంటంటే మనం ఇప్పుడు శివుణ్ణి దేవుణ్ణి ఎవరైనా పూజించవచ్చు దానికి అంటర్ రానితనం ఉండదు దేవుడికి భక్తుడికి మధ్య ఏ మీడియేటర్ ఉండకూడదు అంటరానితనం ఉండకూడదు అని సో మంచి సోషల్ మెసేజ్ ఇచ్చాడు ఇంకోటి ఏంటంటే దేవుడికి భక్తుడికి మధ్య మూఢ నమ్మకాలు కూడా ఉండకూడదు అని చెప్పి మంచి విష్ణు ఒక భక్తుడు కానీ కాకుండా ఒక వారియర్గా కూడా ఒక యోధుడుగా కూడా చాలా బాగా పోరాడాడు చాలా మంచి సినిమా అనిపిస్తుంది ఇది మాత్రం కాకపోతే ఫస్ట్ హాఫ్లో చాలా మరొక మైనస్ ఉంది అన్వాంటెడ్ సీన్స్ చాలా వరకు తీసేసి ల్యాగ్ అనేది ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగే అనిపించింది ఒక మాటలో చెప్పాలంటే చాలా వరకు సీన్లు తీసేస్తే సినిమా మరో లెవెల్లో ఉండేది అనిపించింది సెకండ్ హాఫ్లో లాస్ట్ వన్ అవర్ మాత్రం సినిమాకి హైలైట్ ఆ వన్ అవరే సినిమా కాపాడుతుంది అనిపిస్తుంది ప్రభాస్ వచ్చిన కానించే బాగుంది ప్రభాస్ వచ్చిన కానించి నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళాడు ప్రభాస్ ఇరవై నిమిషాలు ఉంటాడు ఇరవై నిమిషాల తర్వాత నుంచి కూడా మంచిగా ఉంది యాక్టింగ్ కానీ తీసే విధానం కానీ అంతా కూడా చాలా ఉంది లాస్ట్ ట్వంటీ మినిట్స్ కూడా సినిమా కూడా అయింది అన్న ఇంకా ఫస్ట్ ఆఫ్ అంతా కూడా ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేసి ఎలా తీస్తారు ఎలా తీస్తారని ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళామో సినిమా అదే ఉంటుంది ఫస్ట్ ఆఫ్ అంతా కొంచెం ఓకే ఏదో వెళ్ళిపోతుందంటే కానీ సినిమాకి మొత్తం సపోర్ట్ చేసింది మాత్రం బీజిఎం మొత్తం సినిమా మాత్రం లేపి మంచి యాక్టింగ్ కాదు ఆ లొకేషన్స్ మొత్తం ఆ న్యూజిలాండ్ లో సినిమా చోట తీసిన వల్ల వచ్చిన లొకేషన్ మళ్ళీ రావడం సీన్ మళ్ళీ అదే జరగడం అనేది కొంచెం ఎంతవరకు వ్యక్తితో తెలియదు కానీ ఒక కన్నప్పగా చూసుకెళ్ళి ఒక ప్రభాస్ గారి కోసం ఆ లాస్ట్ రెండు నిమిషాల కోసం ఒకసారి అయితే హ్యాపీగా చూస్తారన్న బట్ కేవలం ఎన్ని కలెక్షన్లు వచ్చినా అది కేవలం ప్రభాస్ చూసే అది ప్రభాస్ కోసమే వస్తే ఐదు వందల కోట్ల నుంచి రెండు వందల కోట్లు వచ్చినా కేవలం ప్రభాస్ కోసమే ఎందుకంటే ఇంత బడ్జెట్ ఎట్లప్పుడు ఆ యాక్టింగ్ స్కిల్స్ కానీ లేదంటే ఆ తీసుకున్న స్క్రీన్ ప్లే కానీ కొంచెం యాక్టివ్ గా ఉండాలి బాగా వర్క్ చేయాలి మనకి డబ్బు ఉంది కదా ఏదో కూడా ఉంది కదా క్యా సిస్టర్ కదా ఎలా పడాలి తీసుకుంటే అది సినిమా అవ్వదు ఫస్ట్ నిజంగా మాకు బోరింగ్ అనిపించింది ఒక్క బీజిఎం మాత్రం ఇరవై కొట్టాడు సినిమాకి ఓ వంద కోట్లు ఒక్క కి ఇచ్చు అంత బాగా కొట్టాడు సాంగ్స్ బాగుంది బీజిఎం బాగుంది బట్ సినిమా పరంగా లాస్ట్ ఫార్టీ మినిట్స్ అంటే ప్రభాస్ వచ్చిన వెళ్ళిన కానించి ఆ లాస్ట్ ఇరవై నిమిషాలు మాత్రం బాగుందన్న ఆ యాక్టింగ్ స్కిల్స్ కూడా బాగున్నాయి ఆ కళ్ళు ఇచ్చే సీన్ అయితే మాత్రం నిజంగా అందరినీ కూడా కట్టడి చేసింది సో ఓవరాల్గా కన్నప్ మూవీ భక్తిపరంగా యాక్టింగ్ పరంగా ఏం మాత్రం ఇంప్రూవ్మెంట్ అవ్వాలి మస్ట్ ఇష్టం ఏదో నార్మల్ సినిమాగా చేస్తాడు బట్ ఇంకా స్కిల్ చేస్తుంది ఇంకా బాగుండు సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్ ప్రభాస్ గారే కాబడారు మా గారు వచ్చినప్పుడు ఆ సీను కూడా బాగుంటుంది ఇంటర్వెల్ ముందు వస్తే ఇంటర్వెల్ సీన్ క్లైమాట్స్ నిమిషాలు సినిమా బాగుందన్న మిగతా సినిమా అంతా కూడా ఓకే మనం అర్థం పీజీ మాత్రం రఫర్ రఫ్ ఆడించాడు చాలా అంటే చాలా బాగుంది పీచం మాత్రం సినిమా పరంగా అయితే ఒకసారి అయితే చూడొచ్చు మామూలు యాక్టర్ ఒక సినిమా దితే ఐదు కోట్లు దీనికి ఐదు కోట్లు సినిమా వంద సినిమాలు విష్ణు తీయాల్సిన అవసరం లేదు పద్దెందల తర్వాత మళ్ళీ ఒకసారి ప్రభాస్ తోటి విలన్ గా చేస్తే మళ్ళీ ఒక ఐదు వందల కోట్లు కొడతాడు నెంబర్ వన్ గా హిట్ అయితే ఇది సూపర్ డూపర్ హిట్ అన్న కన్నప్ప మాత్రం సూపర్ ఉంది వచ్చి చూడొచ్చు అన్న ఒక ఐదు సార్లు చూడొచ్చు పర్లేదు ఎవరు చెప్పిందన్నా ప్రభాస్ అన్న థర్టీ మినిట్స్ ఆయన న్యాయం చేశాడు విష్ణు యాక్టింగ్ కూడా సూపర్ ఉందన్నా అందరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్లో అన్న చే చెప్పుకోండి ప్రభాస్ పెట్ట పోతే మూవీ అయితే ఏ కూడా ఉండదు ఫస్ట్ ఆఫ్ బాగా లెంత్ ఉంది అది కట్ చేసి ఉంటే నిజంగా మూవీ అయితే బాగుంది టు బీ జెన్యున్ మూవీ నిజంగా బాగుంది ఫస్ట్ ఆఫ్ కొంచెం లెంత్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ లక్ష్మి మంచి మిస్ అయింది అంతే ఫ్యామిలీలో వాళ్ళు చెరపు డబ్బా వేసుకున్నాడు టప్ చేస్తున్నాడు కానీ ఓవరాల్ మూవీ అయితే బాగుంది ప్రభాస్ ని ఇంకా సెవెన్ థియేటర్ ఖాళీగా ఉండేది ప్రభాస్ కి చిన్న క్యామియో ఇచ్చాడు కాకపోతే ఆ క్యామియో వల్ల ఆ స్క్రీన్ ప్రెసెంట్ ఏం ఉందో చాలా బాగుంది అందరికి యాక్స్ అ ప్రభాస్ సింగ్ కోసం లోపలికి వెళ్ళొచ్చు ఫస్ట్ ఆఫ్ అయితే టూ బీ జెన్యుడ్ ఏమీ లేదు ఆడ అప్పుడు భక్తి కన్నా భక్తి కన్నా హీరోయిన్ అయితే సగం సగం ఉంది మన స్లోలకి మరి రక్తి సినిమా రక్తి కంట అంటారా రక్తి బాగా రక్తంగా ఉంది అది చాలా బాగుందండి చాలా బాగుంది మనకు అందరాక్షం నేను మరి వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు చెప్పరు కానీ సినిమా బాగుంది పదిహేడు ఏళ్ల తర్వాత మంచు ఇష్టం డి సినిమా తర్వాత ఇప్పుడు ఇటు కొట్టాడు అది కూడా ప్రభాస్ గారు యాడ్ చేసుకుంది సో ప్రభాస్ గారు లేకపోతే మాత్రం ఈ సినిమా చాలా కష్టమయ్యేది సో ఓవరాల్గా బాగుంది చాలా బాగా చూపించారు నాకు అది బాగా అంటే ఎక్కడ ఎలాంటి మార్పులు చేర్పు లేకుండా సెకండ్ హాఫ్ మొత్తం బాగా అనిపించింది కాకపోతే సినిమా వన్ అండ్ హాఫ్ అవరే ఉంది అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది ఎందుకంటే రియల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది సెకండ్ హాఫ్ నుంచి సో అదొక్కటి నాకు బాగా అనిపించింది ఫస్ట్ హాఫ్లో వాయిస్ ఓవర్ కానీ విష్ణు గారి యాక్టింగ్ కానీ అక్కడక్కడ కొంచెం చాలా తేడాగా అనిపిస్తుంది చూసే వాళ్ళకి బట్ రిమైనింగ్ సెకండ్ హాఫ్ నాకు సినిమా అంటే సెకండ్ హాఫ్ అని చెప్తాను నేను ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఉన్నదంతా కల్పితమైన స్టోరీ అంటే వాళ్ళు క్రియేట్ చేసి ఎక్కడో పురాణాల నుంచి అక్కడ అక్కడ కొంచెం తీసుకొచ్చి పెట్టింది సో నాకు అది అంతగా ఎక్కలేదు ఇంకోటి అక్కడక్కడ యాక్టింగ్ కానీ సీజీ ఐ మీన్ విఎఫ్ఎక్స్ కానీ అవి కొంచెం తేడాగా కనిపిస్తాయి రిమైనింగ్ అంతా ఓకే సెకండ్ హాఫ్ లాస్ట్ థర్టీ ఫైవ్ మినిట్స్ సినిమాని ఒక రియల్ హిందూ ఐ మీన్ శివభక్తుడు ఎవరైనా ఉంటే మాత్రం రియల్గా ఫీల్ అవుతారు ఇది కదా మనం అంటే ఒక రియల్ భక్తుడికి ఉండాల్సిన ప్రేమ అనేది అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు నాకు తెలిసి సెకండ్ హాఫ్లో వన్ అప్ ఆయన బెస్ట్ చూపించారు విష్ణు గారిది అని అనిపించింది రిమైనింగ్ యాక్టర్స్ అంతా ఓకే పర్లేదు కాకపోతే మోహన్ బాబు గారి యాక్టింగ్ చాలా బాగా అనిపిస్తుంది నాకు లాస్ట్లో ఒక సాంగ్ కానీ ముఖేష్ కుమార్ గారి డైరెక్షన్ లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చాలా బాగా అనిపిస్తుంది ప్రభాస్ గారి ఎంట్రీ ఉంటుంది అక్కడ నుంచే విజుల్ స్టార్ట్ అక్కడ నుంచే సినిమా స్టార్ట్ అనే ఫీలింగ్ అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది థియేటర్లో థియేటర్లో ప్రభాస్ ఎంట్రీగా వస్తుంది వస్తుంది వస్తుందని ఉన్న వాళ్ళంతా ఫోన్లు లేపు పట్టుకూడరు అంతా ఎక్సైట్మెంట్తో ఉన్నారు నాకు తెలిసి సినిమాకు వచ్చిన వాళ్ళంతా సినిమా చూడాలి అనే దానికన్నా స్క్రీన్ పైన అన్నను చూడాలి అని వచ్చిన వాళ్ళే ఎక్కువ అని అనిపిస్తుంది బట్ సినిమాలోంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరికి డెఫినెట్గా చెప్తున్నా మీకు శివయ్య మీద ఒక మంచి ఇది అనిపిస్తుంది అరే మనం కూడా భక్తులనే కదా మనం ఎందుకు ఇలా లేము అనే ఫీల్ అయితే డెఫినెట్గా అనిపిస్తుంది చివరిగా ఒకటే మాట హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్